పుట్టగొడుగుల గురించి తెలుసుకుందాం. సో పుట్టగొడుగుల్లో చాలా రకాలు ఉంటాయి. The best ఏంటి అంటే అడవుల్లో దొరికే పుట్టగొడుగులు అనేటివి బాగా ఎక్సలెంట్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్స్ ఉంటాయి, అందులో ప్లస్ విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. సో అలా ఏంటంటే ఎందుకు పుట్టగొడుగులకి ఆ ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారు? ఇక్కడ మనం చూసినట్టయితే ఎక్కువగా శాకాహారులలో విటమిన్ డి, B12 రెండు డెఫిషియన్సీస్ వస్తున్నాయి. So vitamin D and B12 ఎందుకు డెఫిషియన్సీస్ వస్తున్నాయి అని అంటే విటమిన్ డిలో కానీ B12లో కానీ నాన్ వెజ్ ఎక్కువగా, అంటే ఇందులో మాంసకృతులు ఎస్పెషల్లీ మాంసంకి సంబంధించిన ఫిష్ కానివ్వండి, మీట్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, వీటిల్లో ఎక్కువగా మనకి విటమిన్ డి అండ్ B12లో దొరుకుతూ ఉంటుంది. అది శాకాహారులు వీటిని తినరు కాబట్టి వీరు వాటిని ఎలా రీప్లేస్ చేసుకోవాలి అని అంటే మష్రూమ్స్ వల్లనే రీప్లేస్ అవుతుంది. సో ఏంటి మష్రూమ్స్లో ప్రత్యేకత అని చూసినట్టయితే ఇందులో జీరో ఫ్యాట్ ఉంటుంది. సో జీరో ఫ్యాట్ ఉండడమే కాకుండా the highest content of 88% of water ఉంటుంది. సో వాటర్ ఉండడమే కాకుండా కార్బోహైడ్రేట్ కూడా నార్మల్ వెజ్ డైట్లో ఎంత ఉంటుందో 4 అలా, అంటే 4 గ్రామ్స్ ఉండడం, లేదా ప్రోటీన్ డైట్ ప్రోటీన్స్ కూడా ఏంటంటే 2.3 అలా ఎక్కువగా మనం చూసుకున్నట్టయితే వీటి ఇలా బ్యాలెన్స్ అవ్వడం. అంటే ఇప్పుడు కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫైబర్తో పాటు ఫైబర్ అనేది చాలా తక్కువ ఉంటుంది, ఇందులో వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ అనేది 0 ఉంటుంది. వీటితో పాటు విటమిన్ డి, B12, selenium ఎక్కువగా, జింక్ ఎక్కువగా ఉంటాయి. మష్రూమ్స్లో ఉన్న గుడ్ ప్రాపర్టీ ఏంటి అని అంటే దీన్ని తీసుకోవడం వలన గుడ్ కొలెస్ట్రాల్ అనేది బాడీలో సింథసిస్ జరుగుతుంది. ఇదే కాకోకుండా మనకి ఈ అంటే మష్రూమ్స్లో ఒక అమైనో యాసిడ్ కంటెంట్ అనేది కొలీన్ అనేది ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే మన యొక్క మెమరీ రీగెయిన్ చేసుకోవడానికి, ఇంకా మజిల్ స్ట్రెంగ్త్ పెరగడానికి, మజిల్ మూమెంట్ పెరగడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. సెలీనియం కంటెంట్ ప్లస్ కొలీన్ అనే అమైనో యాసిడ్ ఈ మష్రూమ్స్లో ఉండడం వలన బాడీకి లెర్నింగ్ కెపాసిటీ పెరగడం, మెమరైజ్ చేసుకోవడం, మజిల్ మూమెంట్ పెరగడం ఇలాంటివి ఎక్కువగా మష్రూమ్స్ తీసుకోవడం వలన మనకి బెనిఫిట్ కనిపిస్తుంది. సో ఎప్పుడైతే మనం వీటిని తీసుకుంటూ ఉంటామో బాడీకి కావాల్సిన content, the main thing vitamin D and B12 ఇందులో ఉంటుంది కాబట్టి the best part అని కూడా మష్రూమ్స్కి ఆ ప్రత్యేకత ఉంది. దాన్ని తీసుకుంటే బాడీకి ఆ సింథసిస్ జరుగుతుందని చెప్పి 10 days once or weekly once mushrooms అందరూ తినాలి, దాని యొక్క హెల్త్ బెనిఫిట్స్ పొందాలని చెప్పి చెప్తున్నాను.